హార్బర్ 6 నుంచి 7 ట్యాంకర్లు. అక్కడ ఏజెంట్, మాఫియా ఏజెంట్ ప్రార్థన. ప్రార్థన కావాలంటే కావల్లో టీడీపీ వాళ్ళు, ఫిషింగ్ హార్బర్లో వాళ్ళు కనుక్కోండి. నేను చెప్పేది అబద్ధమైతే పేర్ని నాని గారు అబద్ధం చెప్తున్నాడా, నిజం చెప్తున్నాడా? ఈనాడు జ్యోతి ఎంక్వైరీ చేసుకోండి. కావలిలో ప్రార్థన, నిజాంపట్నంలో రామకృష్ణ, చీరాల్లో బంకు ఓనరు, బందర్లో నాగరమేష్, నరసాపురంలో ఈ మధ్య ఎక్కువ కాకినాడ తక్కువ రేటుకు అమ్ముతున్నారంట అక్కడ ఎమ్మెల్యే గారు. అందుకని నరసాపురంలో కాకినాడ వెళ్ళి కొట్టించుకుంటున్నారు, ఇక్కడ కొనట్లేదంట. తగ్గింది, ఈ నెల నుంచే తగ్గింది కొంచెం, అక్కడ ఆగిందంట. దాదాపుగా జూలై మాసంలో మొదలుపెట్టారు, 2024 జూలై. ఇవాళ ఎంతండి? 2024 జూలై, 2025 జూలై,
14 మాసాలు.
ఏమండి 14 ఏంటి?
14 మాసాలు.
జూలై సెప్టెంబర్కి వచ్చాం. 14 మాసాలు, 14 మాసాలు డబ్బులు లెక్కెట్టండి. లీటర్కి 11, 12, 13, లేదు 10 రూపాయలు వేసుకున్నాం.
ఒక ట్యాంకర్ 70.
అర్ధ రూపాయి, అర్ధ రూపాయి కానీ రూపాయి కానీ ఏజెంట్లకి, మిగతాది ఈయనకి. విశాఖపట్నం, గుజరాత్, వైజాగ్, చెన్నై, గుజరాత్, ఈ 3 చోట్ల నుంచి ఈ డీజిల్ వస్తుంది. ఇంకా జిఎస్టీ తగ్గిపోమంటే తగ్గిపోక ఏమవుతుంది? మొత్తం రాష్ట్రం అంతా మంత్రులే మాఫియాలు చేస్తుంటే వీటికి జిఎస్టీ కట్టరు, దొంగ డీజిలు, ఇన్కమ్ ట్యాక్స్ ఉండదు, ఏది ఉండదు. ఇన్ని నేను చెప్పేది అబద్ధం అయితే పేర్లు కానీ మీ ఇష్టం, పేర్లతో సహా చెప్పా ఎవరు ఏజెంట్లు కొల్లు రవీంద్ర. కానీ నిజాంపట్నంలో 15 నుంచి 20 ట్యాంకర్లు నెల నెల అమ్ముతుంటే రెవెన్యూ మంత్రి గారు అంటే మీ ఫ్రెండ్ దోచేసుకుంటే పర్లేదా, పట్టించుకోరా? పట్టించుకోరా అన్న మీ సహచార మంత్రి అమ్ముకుంటే పట్టించుకోరా? ఇక్కడ అడుగుతున్నాను, ఎవడో పాపం దిక్కు మొక్కలు మామూలు చిన్న చిన్నగా కిరసాయలు అమ్ముకుంటున్నాడు, లేదా అది అమ్ముకుంటున్నాడు, కూలికి బతుకుదేరు. దీపావళి పట ఏది చచ్చిపోతే దినానికి అవుట్లు అమ్ముతారు, వాళ్ళ మీద పోలీసులు ప్రతాపం చూపిస్తారు కదా, అవుట్లు తయారు చేస్తుంటే పట్టుకుంటూ ఉంటారు కదా. నెల నెల బందర్లో ఇన్ని ట్యాంకర్లు అక్రమ డీజిల్ అమ్ముతుంటే ఎందుకని పట్టుకోవట్లేదు?